అండి, welcome back to Sukanya kitchens అండి. ఈరోజు అయితే నేను కొన్ని శారీస్ అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. దాంట్లో ఫస్ట్ శారీ ఇప్పుడు పర్పుల్ కలర్ ట్రెండింగ్లో ఉంది కదండి, డోలా సిల్క్. ఇది 650 రూపీస్ అండి ఈ శారీ. ఈ శారీ కూడా అవైలబుల్లో ఉందండి, మీకు ఎవరికైనా నచ్చితే. బ్లౌజ్ అయితే ఇదండి, ఇలా వచ్చింది. పళ్ళు ఏమో ఇది. ఇది కూడా డోలా సిల్కే అండి. ఇది మరొక ప్యాటర్న్ అండి. ఇది 600 అండి. పళ్ళు వచ్చి అది, బార్డర్ అంతా ఇలా ఉంది. బ్లౌజ్ వచ్చి ఇదండి, కాంట్రాస్ట్ కలర్ ఉంది. బార్డర్ కూడా చాలా బాగుంది. 600కి చాలా బాగుందండి ఇదైతే. డోలా సిల్క్లోనే ఇది ఇంకొక ప్యాటర్న్ అండి, మిర్చి రెడ్ కలర్ ఇది. పళ్ళు వచ్చి అది, బార్డర్ అంతా ఇలా ఉందండి, అంతా వీవింగ్ లెక్క ఉంది, చాలా బాగుంది ఈ శారీ. ఇది కూడా వచ్చి 600. సిల్క్లోనే మరొక ప్యాటర్న్ అండి ఇది. చూస్తున్నారు కదా, బార్డర్ ఇట్లా చాలా బాగుంది. పళ్ళు, బ్లౌజ్ ఏమో ఇలా డాట్స్ వచ్చాయి. శారీ అంతా అలా ప్రింట్ ఉందండి. ఈ శారీ వచ్చి డోలా సిల్క్లో క్రష్ అండి. క్లాత్ అంతా క్రష్ లెక్క ఉంది, సాఫ్ట్గా ఉంది, చాలా మెత్తగా ఉందండి. ఇది వచ్చి పళ్ళు, బ్లౌజ్ అది వచ్చి బ్లౌజ్ అండి. శారీ మొత్తం అలా ఉందండి. శారీ అంతా స్టార్టింగ్ రన్నింగ్ నుంచి మొత్తం ఇలాగే ఉందండి చివరి వరకు. దీని కాస్ట్ వచ్చి 600. ఇది వచ్చి ప్యూర్ డోలా సిల్క్ అండి. ఇది 1200. దీని పళ్ళు వచ్చేసి అది, బ్లౌజ్ అంతా ఇది చక్కగా ఉందండి, లీవ్స్ లెక్క వచ్చి. శారీ మొత్తం ఇలా ఉందండి. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మొత్తం ఫుల్ ప్రింట్ ఉందండి. చాలా సాఫ్ట్గా ఉంది. ఇది కూడా ప్యూర్ అండి. ఇది 1200 కాస్ట్ వచ్చి. మరికొన్ని కలెక్షన్స్తో మళ్ళీ రేపు కలుద్దామండి. బాయ్.